నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది గురుడు బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శనిగ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని, లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే. డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి ప్రతికూల యోగాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే అష్టమంలో అష్టమ గ్రహ సంచారం ప్రతికూలంగా ఉంది. అలాగే ఈ యొక్క వృషభ రాశిలో గురుడు వక్రంలో ఉండటం వల్ల గురు బలం తగ్గిపోయింది. తద్వారా ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క రవి సంచారము, కుజ సంచారము, కుజ బుధ గురు ముగ్గురు వక్రంలో ఉన్నారు కాబట్టి వృషభ రాశి వారికి ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనం విషయంలో రుణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రుణ బాధలు, రుణాన్ని తీర్చలేకపోవటము, ఇంకా ఇంకా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అట్లాగే వివాహపర ప్రయత్నాలు చేసేవారు ఈ నెలలో ప్రతికూల యోగాలు ఉన్నాయి. సరైన సంబంధాలు రాకపోవడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శుభవార్తలు ఈ నెలలో కూడా వినలే వినడం కొంచెం కష్టంగానే ఉంటుంది సంతానం గురించి ఎదురు చూసేవారికి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రతికూల యోగమే ఉంది. ఎందువల్ల అంటే గురుబలం తక్కువగా ఉండటం వల్ల ప్రయత్నాలు చేసినప్పటికీ ఇంటర్వ్యూలు ఫెయిల్ అవ్వడం, లేదంటే తక్కువ జీతంతో ఉద్యోగం రావడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితమైన అనుకూలత తక్కువగా ఉంది ఈ రాశి వారికి. ఇంకా చెప్పాలనుకుంటే చదువుకునే పిల్లలకు కూడా గురు బలం తక్కువగా ఉండడం వల్ల ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే వ్యాపారస్తులకి కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించుకోవాలి. అట్లాగే ధనం గురించి రుణ బాధలు, ధన సమస్యలు పెరిగిపోతాయి ఈ రాశి వారికి. తగు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టారా ఇబ్బందులు పడవలసి వస్తుంది, జాగ్రత్త. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి దిగుబడి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. షేర్లు పెరగకపోవడము, పెరిగిన షేర్లు పడిపోవడము ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్త వహించుకోవాల్సి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకున్నట్లయితే గురుడు బలం తక్కువగా ఉండడం వల్ల ఆ యొక్క స్థలాలు అమ్ముడు బాగా అవడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా, సినీ పరిశ్రమలో ఉండేవారు తగు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేయలేకపోవటము, సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకున్నది కొంచెం సరిగా ఇబ్బంది పడుతూ ఉండేటట్టుగా సినిమా సరిగా ఆడలేకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు అన్నీ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించుకోవడం చాలా మంచిది. అలాగే వ్యవసాయపరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయం ప్రతికూలంగా ఉంటుంది, అనుకూలత తక్కువగా ఉంటుంది. అలాగే ఏ పరంగా చూసుకున్నప్పటికీ ఈ రాశి వారికి చాలా ఇబ్బందులు అనేవి ఉన్నాయి. అందువల్ల తగు జాగ్రత్త. ఎందువల్ల అంటే పంచమంలో కేతు సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని గ్రహానుకూలతలు తక్కువగా ఉన్నాయి కాబట్టి, అట్లాగే ఏకాదశంలో రాహు సంచారం, దశమ కేంద్రంలో కుంభంలో శని సంచారం, ఇవన్నీ కూడా కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు తగు జాగ్రత్తలు వహించాలి. శుక్రవారం నాడు ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయటము, అమ్మవారికి విశేషముగా పసుపు నీరు అమ్మవారి గుడి ముందు అలా వారగా పోయటం ద్వారా, అమ్మవారికి పులిహార నివేదన చేయటం ద్వారా ఖచ్చితంగా ఈ నెలలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందువల్ల ఎటువంటి ఇబ్బందులు అయితే బాధపడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం ఈ నియమాన్ని పాటించినట్లయితే ఈ రుణ బాధల నుంచి, ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. చూశారు కదండి ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు చక్కగా సవివరంగా చెప్పడం జరుగుతోంది. అందువల్ల మీరు ఈ పరిహారాలు చేసుకోండి, చక్కగా యొక్క గ్రహానుకూలత చేకూర్చుకోండి. మీకు ఎలాంటి ధర్మ సందేహం ఉన్నా, ఎట్లాంటి జాతక సమస్యలున్నా, ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా గ్రహానుకూలత మీకు కలిగి మీకు ఆ చక్రంలో ఉన్న పరిహారాలు అవన్నీ కూడా చేసి మీకు అనుకూలంగా ఉండేలా చేయగలను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం, ధన్యవాదాలు. డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీయానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.